ఒక లో బడ్జెట్లో gaming system and editing system మీరు రెడీ చేసుకోవాలనుకుంటున్నారా, కావాలనుకుంటున్నారా? ఈ మట్టుకైతే ఈ మధ్యలో మా కస్టమర్స్ మేము యూట్యూబ్ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, అలాగే gaming system కావాలి, తక్కువ కాస్ట్లో కావాలి అని అడుగుతున్నారు. నేనైతే ఒక 25Kలో మీకైతే ఒక సిస్టమ్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి క్లియర్గా. System configuration 16GB RAM 512GB SSDతోనైతే నేను రెడీ చేశాను ఇది. సో ఫుల్ ఇన్స్టలేషన్, ఏమేం ప్రోడక్ట్ అయితే నేను ఇన్స్టలేషన్ చేస్తున్నాను, ఏ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను, బ్రాండ్స్ అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూస్తే మీకు ఈ బడ్జెట్లో డెస్క్టాప్ తీసుకోవచ్చా తీసుకోరాదా అనేది మీకు అర్థమైపోతుంది. దీంట్లో ఎడిటింగ్ చేసుకోవచ్చు, గేమింగ్ ప్లే చేసుకోవచ్చు, 16GB RAM ఉంటుంది కనుక. సో బెటర్ సిస్టమ్ బడ్జెట్లో వస్తుంది, చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే welcome to my channel, welcome to tech in Telugu Tara. ముందుగా అయితే నేను gaming system పర్పస్లో వచ్చేసి ముందుగా గేమింగ్ క్యాబినెట్ అయితే తీసుకున్నాను. హై ఎండ్ క్యాబినెట్లో వచ్చేసరికి ఈ గేమింగ్ క్యాబినెట్ frontech క్యాబినెట్ అయితే తీసుకున్నాను. దీంట్లో frontech క్యాబినెట్లో ఇక్కడ 3 ఫ్యాన్స్తో పాటుగా RGB lighting ఫ్యాన్స్తో పాటుగా RGB అయితే క్యాబినెట్ వచ్చింది. అలాగే దీంట్లో పైన వచ్చేసరికి USB 3.0 ఒక పోర్ట్ ఉంది, అలాగే 2.0 2 పోర్ట్స్ అయితే ఉన్నవి. దీంతో పాటుగా కార్డ్ రీడర్ ఆప్షన్ అయితే పెట్టుకోవడానికి ఈ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అలాగే మనకు వచ్చేసి ఆడియో జాక్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. పవర్ బటన్ కూడా ఈ సైడ్లో ఇచ్చారు. స్టైలిష్గా ఉంది క్యాబినెట్ కూడా. మీకు ఆన్ చేశాక దీన్ని క్లియర్గా మీకు అర్థమైపోతుంది, నేను చూపెడతాను. ఈ క్యాబినెట్ కూడా సైడ్లో వచ్చేసరికి ఇక్కడ చూడండి గ్లాస్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం RGB lighting ఏదైనా పెట్టుకున్నా కానీ మనకు క్లియర్గా ఇక్కడ నుంచి వ్యూ అవుతుంది. ఈ 3 క్యాబినెట్ ద్వారా కూడా RGB lighting fans అయితే వస్తాయి. ఇది బ్రాండ్ వచ్చేసి frontech బ్రాండ్, మోడల్ వచ్చేసి ఫ్రాంటెక్లో షైనర్ మోడల్ ఇది, ఓకేనా. ఈ క్యాబినెట్ మాత్రం చాలా బాగుంది, హెవీగా ఉంది. క్యాబినెట్ కూడా హెవీ వెయిట్లో ఉంది, బాగుంది. అండ్ then next వచ్చేసరికి మదర్ బోర్డ్ అయితే ఏం తీసుకున్నానంటే మదర్ బోర్డ్లో ఆసూస్ మదర్ బోర్డ్ అయితే తీసుకున్నాను. ఇది gaming mother board, Asus mother board తీసుకున్నాను. ఆసూస్ మదర్ బోర్డులో ఇది హై ఎండ్ మదర్ బోర్డు ఉంది. 4 ర్యామ్ స్లాట్స్ అయితే ఉన్నవి దీంట్లో. అలాగే NVMe slot కూడా ఉంది. దీంతో పాటుగా మనకు గ్రాఫిక్ కార్డ్ పోర్ట్స్ ఉన్నవి, PCI slots, అలాగే గ్రాఫిక్ కార్డ్ స్లాట్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. 6 వచ్చేసి హార్డ్ డ్రైవ్ కనెక్ట్ చేసుకునే సాటా కనెక్టర్స్ అయితే 6 కనెక్టర్స్ అయితే ఉన్నవి. సో మదర్ బోర్డ్ అయితే చాలా బాగుంది, హెవీగా ఉంది. దీంతో పాటుగా మదర్ బోర్డ్ లో వచ్చేసి టోటల్ గా 6 వచ్చేసి USB slots ఉన్నవి, 2 స్లాట్స్ వచ్చేసి 3.0, 4 స్లాట్స్ వచ్చేసి 2.0 ఉంది. అలాగే ఒక HDMI, PS2 connectivity, keyboard or mouse connect చేసుకుని PS2 keyboard mouse connect చేసుకునే కనెక్టర్ కూడా ఉంది. ఒక HDMI cable, అలాగే DVI cable connect చేసుకోవడానికి LAN port ఉంది, అలాగే ఆడియో జాక్స్ పోర్ట్స్ అయితే ఉన్నవి. సో మదర్ బోర్డ్ అయితే చాలా బాగుంది. ఇది పెద్ద సైజ్ బోర్డు కనుక నేను కూడా బిగ్ సైజ్ క్యాబినెట్ అయితే తీసుకున్నాను. సో ప్రాసెసర్ వచ్చేసరికి i5లో 6th generation processor అయితే తీసుకున్నాను. 6500T processor అయితే తీసుకున్నాను. దీంతో పాటుగా 8GB 8GB RAMs వచ్చేసి 2 ర్యామ్స్ తీసుకున్నాను, 16GB RAM అయింది కంప్లీట్గా. అలాగే గ్రాఫిక్ కార్డ్ వచ్చేసరికి 2GB graphic card అయితే తీసుకున్నాను. పవర్ సప్లై వచ్చేసరికి సేమ్ frontech బ్రాండ్లో 800 what SMPS అయితే తీసుకున్నాను. ఈ SMPS కూడా చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది. సో SMPS వచ్చేసరికి విత్ పవర్ కేబుల్తో పాటుగా వచ్చింది. SMPS కూడా చాలా బాగుంటుంది, హెవీగా ఇచ్చారు. ఈ SMPS కూడా మనం కూలర్ మాస్టర్ క్యాబినెట్ కదా ఎలా ఇస్తామో ఇలా చాలా బాగుంది SMPS కూడా. దీనికి కూడా పెద్ద ఫ్యాన్ ఉంది బాటంలో. సో SMPS కూడా మేము చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాం frontech, చాలా బాగుంది. అలాగే కీబోర్డ్ మౌస్ వచ్చేసరికి కీబోర్డ్ మౌస్ కూడా frontech బ్రాండ్లోనే గేమింగ్ కీబోర్డ్ అలాగే గేమింగ్ మౌస్ అయితే తీసుకున్నాను. ఇది కూడా బాగుంటుంది, మీకు ఆన్ చేసి చెక్ చేసి పూర్తిగా మీకు ఇన్స్టాలేషన్ అయితే చేసి చెక్ చేసుకుందాము. So gaming keyboard and gaming mouse, fan కూడా హెవీ ఫ్యాన్ అయితే తీసుకున్నాను. సో ముందుగా అయితే మనం ఈ పూర్తి సిస్టమ్ అయితే అసెంబుల్డ్ అయితే చేద్దాము. frontech క్యాబినెట్, దీంతో పాటుగా ఆసూస్లో 6th generation supportable చేసే high end gaming mother board అయితే తీసుకున్నాను. i5 6th generation processor, 16GB RAM. అలాగే SSD వచ్చేసరికి 512GB SSD వచ్చేసి బ్రైట్ బ్రాండ్లో తీసుకున్నాను, ఇది కూడా బాగుంది. సో 512GB SSD, ఇది వచ్చేసి రీడ్ స్పీడ్ వచ్చేసి 500 Mbps, right speed వచ్చేసి 450 Mbps స్పీడ్తోనైతే ఉంది ఈ SSD. ఇది కూడా చాలా బాగుంది. మనకు బడ్జెట్లో ఈ కాన్ఫిగరేషన్ అయితే 25Kలో అయితే మనం రెడీ చేసుకోవచ్చు వితౌట్ మానిటర్గా. నేనైతే మీకు ఆన్ చేస్తున్నాను. ముందుగా అయితే మీకు అసెంబుల్ చేసి ఇన్స్టలేషన్ అయితే చెక్ చేద్దాము. ఇన్స్టలేషన్ చేశాక దీని పర్ఫార్మెన్స్ మీకు చూపెడతాను నేను. ముందుగా అయితే మనం అసెంబుల్ అయితే చేద్దాం.
మానిటర్ కూడా 27 ఇంచెస్ frontech కంపెనీలో మానిటర్ తీసుకున్నాను. ఇది 27 ఇంచెస్లో వైట్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది, బార్డర్లెస్ మానిటర్. సో ఇది 27 ఇంచెస్ మానిటర్లో వచ్చేసి ఇక్కడ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయంటే HDMI ఉంది, అలాగే VGA ఉంది, మనకు హెడ్సెట్ ద్వారా అవుట్ కూడా వస్తుంది. ఇది DC pin connector. దీంట్లో విత్ స్పీకర్స్ కూడా వచ్చినవి 27 ఇంచెస్ frontech కంపెనీలో. సో మనమైతే ఇప్పుడు గేమింగ్ డెస్క్టాప్ అయితే ఇన్స్టాలేషన్ చేసాము. యూనిక్గా ఉండాలని చెప్పి frontech క్యాబినెట్ తీసుకున్నాను గేమింగ్ సిరీస్లో షైనర్ మోడల్. అలాగే 27 ఇంచెస్ మానిటర్ వచ్చేసి బార్డర్లెస్ మానిటర్, వైట్ ఫ్రేమ్తో వచ్చింది. ఇది వచ్చేసి 27 ఇంచెస్ మానిటర్, HDMI ఉంది, VGA ఉంది, అలాగే ఆడియో కూడా సౌండ్ ఉంది స్పీకర్, అలాగే ఆడియో అవుట్పుట్ తీసుకోవడానికి కూడా కనెక్టర్ ఇచ్చారు. సో ఈ మానిటర్ కూడా చాలా లుక్ బాగుంది, 27 ఇంచెస్లో బార్డర్లెస్ మానిటర్. అలాగే కీబోర్డ్ మౌస్ కూడా ఫ్రాంటెక్లో గేమింగ్ మౌస్, గేమింగ్ కీబోర్డ్ అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది, RGB లైట్లతో వస్తుంది కీబోర్డ్ కూడా. Keyboard and mouse and cabinet and monitor కంప్లీట్గా ఇది వచ్చేసి frontech అయితే తీసుకున్నాను, frontech బ్రాండ్ అయితే తీసుకున్నాను. సో సిస్టమ్ అయితే ఇనిషియలైజేషన్ విత్ ఇన్ 10 minutes లోపల సిస్టమ్ ఇనిషియలైజేషన్ అయింది. అన్ని సాఫ్ట్వేర్లు అయితే ఇనిషియలైజేషన్ చేశాను. పర్ఫార్మెన్స్ కూడా చెక్ చేశాను. పర్ఫార్మెన్స్ చూసినప్పటికైతే చాలా బాగుంది. ఇది మనం యూట్యూబ్ ఎడిటర్లకే కానీ, లేదా ఇన్స్టాగ్రామ్ ఎడిట్ చేసుకోవడానికే కానీ, లేదా ఏదో వీడియో ఎడిటింగ్ కానీ, లేదా గేమింగ్ వాడుకోవడానికి కూడా మీకైతే చాలా బాగా ఎడిటింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, వీడియోస్ కానీ, షార్ట్ వీడియోస్ కానీ, ఫుల్ వీడియోస్ కానీ, లెంత్ వీడియోస్ కానీ ఎడిట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. పర్ఫార్మెన్స్లో ఎలాంటి తేడా అయితే లేదు, బాగుంది. గేమింగ్ వాడుకోవడానికి కూడా హై ఎండ్ గేమ్స్ కూడా ఇందులో ప్లే అవుతాయి. ఎందుకంటే 16GB వచ్చేసి ర్యామ్ ఉంది, గ్రాఫిక్ కార్డ్ అయితే 2GB వేసాను. ఇంకా కొంచెం హై ఎండ్ కావాలి అనుకున్న వారికి అయితే ఇంకా గ్రాఫిక్ కార్డ్ కూడా హై ఎండ్ గ్రాఫిక్ కార్డ్ అయితే వేసుకోవచ్చు.
ఈ డిస్ప్లే వచ్చేసరికి 1920x1080 full HD display అయితే ఉంది. అలాగే రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి 60 Hz refresh rate అయితే ఉంది. వచ్చేసి ఈ మానిటర్కు స్క్రీన్ గార్డ్ కూడా ఇచ్చారు. ఒకవేళ ఏమైనా మనకు గీతలు పడ్డట్టయితే ఈ స్క్రీన్ గార్డ్ కూడా తీసేసుకోవచ్చు, ఏదైనా డస్ట్ ఉన్నప్పటికీ. ఇప్పటికైతే బాగుంది. నేను చెక్ చేసిన మట్టుకైతే సిస్టమ్ అయితే ఎడిటింగ్ చేసి చెక్ చేశాను, బాగుంది. మీకు కూడా చూపెడతాను. ఇది ప్రీమియర్ ప్రో ఇన్స్టాల్ చేశాను. ఇప్పుడు ప్రీమియర్ ప్రో వచ్చేసి చిన్నగా నేను ఒక క్లిప్ అయితే ఎడిట్ చేసి చూపెట్టాను. ఇక్కడ చూడండి, ప్రీమియర్ ప్రో చేసి చెక్ చేసినాక ఇక్కడ ప్రీమియర్ ప్రోలో చూడండి, కొంచెం కూడా అంటే లేట్ అవుతుంది లేకపోతే స్ట్రక్ అయ్యేట్లాంటి ఎలాంటిది అయితే లేదు.
To the land of the eternal spring. A la tierra de mis raíces.
So ఇది ఎడిటింగ్ పర్పస్ అయితే ఎనఫ్ సరిపోతుంది. ఎడిటింగ్ పర్పస్ కానీ గేమింగ్ పర్పస్ కానీ తీసుకునే వరకైతే ఓన్లీ CPU వచ్చేసి 25Kలో మనకు సిస్టమ్ అయితే వస్తుంది. CPU with 2GB graphic కార్డ్తోని. ఇలాంటి 27 ఇంచెస్ మానిటర్లో వచ్చేసి మానిటర్తో తీసుకునేసరికి అయితే ఒక 35K వరకు అయితే బడ్జెట్లో అవుతుంది. 35 చేసుకోవాలంటే ఇందులో గ్రాఫిక్ కార్డ్ అప్డేట్ చేసుకోవచ్చు, అలాగే ర్యామ్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ సిస్టమ్ అయితే enough to YouTube videos and editing కోసం అయితే బాగుందండి. ఒకవేళ నేను స్క్రీన్ మీద నా నంబర్ వేస్తున్నాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మా లింక్లో నా నంబర్ పెడతాను. ఒకవేళ మీకు CPU అవసరం ఉన్నా లేదా ఓన్లీ మానిటర్ అవసరం ఉన్నా, CPU with monitor అవసరం ఉన్నా ఈ సిస్టమ్ అయితే మేము రెడీ చేసి మీకు పంపించడానికి అయితే అవైలబుల్లో ఉన్నవి మన దగ్గర సిస్టమ్స్. ఒకవేళ మీకు ఈ సిస్టమ్ కావాలంటే please contact Tara computer Bazaar. మన దగ్గర సేల్స్ అండ్ సర్వీస్ అవైలబుల్ ఉందండి. ఈ సిస్టమ్ మీద 1 year warranty కూడా ఉంటుంది. బ్రాండ్ మీకు సిస్టమ్ గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ డెస్క్టాప్ మీకు అవసరం ఉండి ఒకవేళ ఈ డెస్క్టాప్ కావాలన్నా, ఓన్లీ CPU separate కావాలన్నా, ఒకవేళ మానిటర్ సపరేట్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Tara computer Bazaar, Jagtial. We are the wholesale distributor. Sales and service అవైలబుల్లో ఉంది. సో ఎనీ సిస్టమ్, డెస్క్టాప్ కానీ ల్యాప్టాప్ కానీ మీకు రిక్వైర్మెంట్ ఉంటే మీకు ఒకవేళ మీరు ఇక్కడ దాకా రాని ప్లేస్లో కూడా మేము మీ కొరియర్ ద్వారా మీ ఐటమ్ అయితే అందజేస్తాము. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9000099556, 9912464656. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.